ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కానీ కొంచెం లేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ ప్లేస్ ఎక్కడ అని చూస్తున్నారా? ఇది వచ్చి కార్వారా అండి. నాకు కొంచెం ప్రాబ్లం ఉంది, స్ట్రోక్ ప్రాబ్లం. దాని నుంచి నేను మెడిసిన్ తీసుకోవడానికి ఇక్కడికి వస్తాను ఇయర్లీ వన్స్ అలా. ఎవరికైనా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, లేదా నరాల వీక్నెస్, లేదా పక్షవాతము ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఇక్కడ injection ఇస్తారు. ఇంగ్లీష్ మెడిసినే అండి. అది డైరెక్ట్ అంటే నరాలకి చేరి ఆ నొప్పులు అనేది వెళ్ళిపోయి బాగా రిలాక్స్గా ఉంటుంది. తర్వాత పక్షవాతం ఉన్న వాళ్ళకు కూడా బాగానే వర్క్ అవుతుంది ఇది. ఇక్కడ నేను ఇది యూజ్ చేస్తాను. అంటే ఎక్కువ చేయకూడదు, జస్ట్ ఒక 3 ఇంజెక్షన్స్ ఇస్తారు అంతే. ఇక్కడ చూడండి, అందరూ మెడిసిన్ తీసుకుంటున్నారు. ఇక్కడే ఓపీడీ బుక్ ఇస్తారండి. తర్వాత ఇంకా నాకు injection వేశారు. ఒక 5-10 మినిట్స్ పడుతుంది ఇది కంప్లీట్ అవ్వాలంటే. తర్వాత మనము తీసుకున్న ఇంజెక్షన్ని డైరెక్ట్ డాక్టర్ దగ్గర వెళ్ళి డైరెక్ట్ నా చేతికి లేదా నడుముకి వేపించుకోవచ్చు. ఇదే అండి, అక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, ఇదే అడ్రస్సు. చూడండి, అలా ఎవరికైనా కీళ్ళ నొప్పులు లేదా పక్షవాతం లేదా ఏదైనా నర్వ్స్ వీక్ అయ్యి చెయ్యి, లిప్పు అవన్నీ కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి injection వేయించుకోవచ్చు. ఇదే బస్సు వస్తుంది కార్వార నుంచి. ఇది 20 మినిట్స్ జర్నీ అనమాట. ఇక్కడ బస్ స్టాప్. ఎంత వాతావరణం ఎంత బాగుంటుందంటే చుట్టూ పచ్చదనం ఉంటుందండి. ఇంకొకటి సముద్రం ఉంది. వేడైతే ఉంటుంది కానీ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఒక్కొక్క ఇండ్లు ఉంటుందన్నమాట. ఇదేనండి, ఎవరికైనా నేను చెప్పిన ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. ఓకే, మీకు నచ్చినట్టయితే మీరు చేయాల్సింది చేసేయండి.